ఓ పువ్వుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, నీ కొరకే పూచెనే తంగెడు కొమ్మ.
ఓ పువ్వుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, నీ కొరకే పూచెని తంగెడు కొమ్మ.
కొమ్మ కొమ్మలో జన్మ పూల పున్నమివమ్మ, నిన్ను కొలిచి తరించే ఆడబిడ్డ జన్మ.
కొమ్మ కొమ్మల జన్మ పూల పున్నమివమ్మ, నిన్ను కొలిచి తరించే ఆడబిడ్డ జన్మ.
పొంగిందే అలుగు నిండుగా తెచ్చావె గునుగు పండుగ. ఓ పువ్వుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, నీ కొరకే పూచెనే తంగెడు కొమ్మ. ఆ ఏనుగు మీద తీగకుంటే ఏడెత్తుల మల్లెలు,
ఆ ఏనుగు మీద తీగకుంటే ఏడెత్తుల మల్లెలు,
ఆ పొద్దు పొడుపె చెట్టుకుంటే ఎర్రని మందారలు,
ఆ పొద్దు పొడుపె చెట్టుకుంటే ఎర్రని మందారలు.
ఆ పువ్వులన్నీ ఒక్కటైతే బతుకమ్మ నవ్వులు. ఓ పువ్వుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, నీ కొరకే పూచెనే తంగెడు కొమ్మ.
పున్నమి బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, నీ కోసం పూజని తంగెడు కొమ్మ.
ఎన్నెల సెరువులో.
గొప్పగా శాలలు ఉయ్యాలో, నేతినారి చీర ఉయ్యాలో, గొప్పగా శాలలు ఉయ్యాలో, నేతినారి చీర ఉయ్యాలో, దిగినే ఆ చీర ఉయ్యాలో, దివిటీల మీద ఉయ్యాలో, దిగినే ఆ చీర ఉయ్యాలో, దివిటీల మీద ఉయ్యాలో, అన్నరో ఓయన్న ఉయ్యాలో, అన్నరో పెద్దన్న ఉయ్యాలో, అన్నరో ఓయన్న ఉయ్యాలో, అన్నరో పెద్దన్న ఉయ్యాలో తీరైన బతుకమ్మ ఉయ్యాలో,
ఏడంత్రాలే ఉయ్యాలో, తీరైన బతుకమ్మ ఉయ్యాలో,
తీరైన బతుకమ్మ ఉయ్యాలో, పువ్వులే తెచ్చి ఉయ్యాలో,
తీరైన బతుకమ్మ ఉయ్యాలో, పువ్వులే తెచ్చిరి.
నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో,
రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాలు ఉయ్యాలో,
నెత్తి మీద సూర్యుడా ఉయ్యాలో, నెలవన్నే కాడ ఉయ్యాలో,
నెత్తి మీద సూర్యుడా ఉయ్యాలో, నెలవన్నీ కాడ ఉయ్యాలో,
బాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో,
బాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో,
పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెద్ద రామస ఉయ్యాలో,
పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెద్ద రామస ఉయ్యాలో,
బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో,
బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో,
తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో,
తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో,
పన్నెండేళ్ళ నాడు ఉయ్యాలో, పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో,
పన్నెండేళ్ళ నాడు ఉయ్యాలో, పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో,
తెల్లయ్యంలాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో,
నల్ల నల్ల గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో,
నల్లయ్య నల్గొండ ఉయ్యాలో, నరసింహ గుళ్ళు ఉయ్యాలో,
నల్లయి నల్గొండ ఉయ్యాలో, నరసింహ గుళ్ళు ఉయ్యాలో,
పచ్చ పచ్చ గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో,
పచ్చ పచ్చ గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో,
పచ్చయి పర్వతాల ఉయ్యాలో, మల్లన్న గుళ్ళు ఉయ్యాలో,
పచ్చయి పర్వతాల ఉయ్యాలో, మల్లన్న గుళ్ళు ఉయ్యాలో,
పర్వతాల మల్లన్న ఉయ్యాలో, పదములు సెలవయ్య ఉయ్యాలో,
పర్వతాల మల్లన్న ఉయ్యాలో, పదములు సెలవయ్య ఉయ్యాలో,
రామ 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 ఉయ్యాల ఉయ్యాలో, ఒక్కూరికిస్తే ఉయ్యాలో,
Here is the dance master here. You see here. All the
ఒక్కడే మాయన్న ఉయ్యాలో, చూసన్న గోడాయ ఉయ్యాలో,
ఒక్కడే మాయన్న ఉయ్యాలో, చూసన్న గోడాయ ఉయ్యాలో,
ఎట్లద్దు చెల్లెల ఉయ్యాలో, ఏ రడ్డ మాయ ఉయ్యాలో,
ఎట్లకు చెల్లెల ఉయ్యాలో, ఏ రడ్డ మాయ ఉయ్యాలో,
ఏరుకు ఎంపల్లె ఉయ్యాలో, తలుపులడ్డ మాయ ఉయ్యాలో,
ఏరుకు ఎంపల్లె ఉయ్యాలో, తలుపులడ్డ మాయ ఉయ్యాలో,
తలుపులకు తాళాలు ఉయ్యాలో, ఎండి శీలాలు ఉయ్యాలో,
తలుపులకు తాళాలు ఉయ్యాలో, ఎండి శీలాలు ఉయ్యాలో,
ఎండి శీలల కింద ఉయ్యాలో, వెలపత్తి చెట్టు ఉయ్యాలో,
ఎండి శీలల కింద ఉయ్యాలో, వెలపత్తి చెట్టు ఉయ్యాలో,
వెలపత్తి చెట్టుకి ఉయ్యాలో, ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో,
పత్తి చెట్టుకి ఉయ్యాలో, ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో,
ఏడు పత్తి ఉయ్యాలో ఎల్లనే ఆ పత్తి ఉయ్యాలో.
ఏడు గింజల పత్తి ఉయ్యాలో ఎల్లనే ఆ పత్తి ఉయ్యాలో.
ఆ పత్తి తీసుకుని ఉయ్యాలో ఏడికి పోయిరి ఉయ్యాలో.
ఆ పత్తి తీసుకొని ఉయ్యాలో ఏడికి పోయిరి ఉయ్యాలో.
పాల పాల పత్తి ఉయ్యాలో పావురాయి పత్తి ఉయ్యాలో.
పాల పాల పత్తి ఉయ్యాలో పావురాయి పత్తి ఉయ్యాలో.
ముసలి వడికింది ఉయ్యాలో ముత్తుల పత్తి ఉయ్యాలో.
ముసలి వడికింది ఉయ్యాలో ముత్తుల పత్తి ఉయ్యాలో.
వయసుది వడికింది ఉయ్యాలో వన్నెల పత్తి ఉయ్యాలో.
వయసుది వడికింది ఉయ్యాలో వన్నెల పత్తి ఉయ్యాలో.
చిన్నది వడికింది ఉయ్యాలో చిన్నెల పత్తి.
ఆ పత్తి వడికిన ఉయ్యాలో నేలకొక్క పోగు ఉయ్యాలో.
దిగనే ఆ చీర ఉయ్యాలో దివిటి బతుకమ్మ ఉయ్యాలో మళ్ళీ ఏడాదికి ఉయ్యాలో.
మళ్ళీ ఉయ్యాలో మళ్ళీ ఏడాదికి ఉయ్యాలో.
మళ్ళీ రామమ్మ ఉయ్యాలో మళ్ళీ రామమ్మ ఉయ్యాలో.
దగ్గరగా జరగండి, జరగండి. మరింత చేస్తూ వెరీ గుడ్. గుడ్ పర్ఫార్మెన్స్. మరింత జోష్తో చేయాల్సిందే కోరుతున్నాం డాన్స్ మాస్టర్ గారు.
ఆమాసనాడు బిత్తరమొచ్చిందే, మా ఊళ్ళో సంబరాల కబురే తెచ్చిందే. బంతి చేమంతులతో బతుకమ్మను పేర్చి సీత కురిసేటి సినుకులే నమ్మిందమ్మా గౌరమ్మ. సింగిడిలో రంగులనే కలలు చూపిస్తుందమ్మా గౌరమ్మ.
ఓ చెట్టు గట్టు ఎక్కాలే, కంచె కట్టాలెంకాలే, పువ్వు పువ్వు తెంపి తేవాలే.
మా బతుకమ్మను తాంబాలంగా పేర్చి మొక్కాలే, మా బతుకమ్మను బతుకిల్లుని దండం.
అందరూ కూడా దేవ్ గారు ప్లీజ్ కమ్ టు డయాస్. మన డిఎస్పి గారు
దేవగారు ఇక్కడికి వచ్చినటువంటి అందరూ సోదరి సోదరుమణులకు హృదయపూర్వక నమస్కారాలు. మీకు అందరికీ తెలుసు బతుకమ్మ యొక్క ప్రాశస్త్యం ఏంటిది, దాని యొక్క చరిత్ర ఏంటిది. ఇంకా పిల్ల పాపలతోని దసరా ఉత్సవాల సందర్భంగా తొమ్మిది రోజులు దేవి ఈ బతుకమ్మ ఈ బతుకమ్మ ఆడి గుళ్ళలో కానీ లేకపోతే చెరువులలో కానీ వేయడం జరుగుతుంది. సో ఈరోజు ఇక్కడ ఈ ఉత్సవాన్ని ఏర్పాటు చేసినారు. మీరంతా సంతోషంగా ఇందులో పాల్గొని ఉత్సాహంగా ఈ బతుకమ్మ సంబరాలు జరుపుకోవాలని.
Anybody from women contingent component, please come to the dais. Women S I Geetha గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
లాగా వచ్చారు ఇక్కడ. సో అది స్టాఫ్ మనం we are inside the police station at the working time.
First of all Bathukamma celebrations అనేది ముఖ్యంగా ఆడపడుచులకి అత్తారింట్లో ఉండేటువంటి ప్రెషర్స్ అవన్నీ తట్టుకొని వాటిని రివీల్ చేసుకోవడానికి ఒక ప్రెషర్ ఫ్రీగా ఉండడం కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి ఫెస్టివల్.
మన బతుకమ్మ పాటల్ని చూసినా కానీ అన్నీ అవే ఉంటాయి. పుట్టింటి నుండి అత్తింటికి వచ్చినప్పుడు ఉండేటువంటి కష్టాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది మొత్తం అవే నడుస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ జనరేషన్లో అలాంటి సిచ్యువేషన్స్ లేకపోవచ్చు, కానీ మన డిపార్ట్మెంట్ పరంగా ఆలోచిస్తే ఉండేటువంటి ప్రెషర్స్ చాలా ఉంటాయి. ఎట్ the same time మనం ఆ సెలబ్రే ఆ ఫెస్టివల్ని కూడా సెలబ్రేట్ చేసుకునేంత టైం కూడా మనకు ఉండదు. సో మనందరి గురించి ఆలోచించి మనకి అవకాశం కల్పించినటువంటి మన ఎస్పీ సార్ గారికి first of all I'm telling very thank you thank you so much sir. Create చేసి మన అందరికీ ఒక ఆపర్చునిటీ కల్పించినందుకు thank you sir, thank you so much sir.
ఈ పండుగ వాతావరణం ఇది మొదటిసారి సార్. నిజంగా thank you so much sir for this program. ఇప్పుడు మన అడిషనల్ ఎస్పీ జేఆర్ భీమరావు సార్ గారిని మాట్లాడుతున్నారు
తెలుసు బతుకమ్మ అనేది, ఎందుకంటే ఇది ఈ యొక్క స్త్రీల యొక్క పండుగ. ఇది తొమ్మిది రోజులు ఎంగిలి పూలతో స్టార్ట్ అయ్యి తర్వాత సద్దుల బతుకమ్మ తోటి ఎండ్ అవుతుంది. తొమ్మిదో రోజు తొమ్మిదో రోజు బతుకమ్మ అనేది చిన్న చరిత్ర మీ అందరికీ తెలిసేది. ఎందుకంటే ఒక అమ్మాయిని భూస్వాములు అరాచకంతో చనిపోయినప్పుడు బతుకమ్మ అని చెప్పి జంగల్లో ఉన్న దొరికే పూలన్నీ కూడా తీసుకొచ్చి ఒక బతుకమ్మను పేర్చి ప్రతిసారి ఆమెను గుర్తుపెట్టుకొని ఈ ఆడడం ఇదంతా కూడా ఒక చరిత్ర. కాబట్టి ఇది మన telangana గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముఖ్యమైన పండుగ. కాబట్టి ఇంత మంచి పండగకి మన కొత్త డిపిఓలో మన ఎస్పీ గారు దీన్ని ఏర్పరచడం చాలా సంతోషకరం సార్. ఇటువంటి ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని చెప్పి.
sir.
So first of all మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఈ మనం ఈ పెట్టిన కార్యక్రమంలో మీరు అందరూ వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యారు. అండ్ స్పెషలీ the staff, మన స్టాఫ్ ఎవరు ఎవరు ఉన్నారు వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీతో సహా వచ్చారు. అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఈ బతుకమ్మ మీ అందరికీ తెలిసింది ఆల్రెడీ, దీని కోసం ఎక్కువ చెప్పడానికి లేదు. బట్ కొన్ని పాయింట్ అంటే అది నేను నాకు ఇక్కడ వచ్చిన తెలుగుదేశంలో వచ్చిన తెలిసింది ఇది బతుకమ్మ ఎట్లా సెలబ్రేట్ అయితే, ఈ ఈ పుష్పకొండి ఎట్లా పెట్టి ఎందుకు ఎట్లా చేస్తారు అండ్ దీని గురించి అది ఇది అని మనకి తెలిసింది ఇక్కడ. అండ్ చాలా ఒక గొప్ప పంట ఉంది మీ telangana అండ్ ఆంధ్ర ప్రజలకు. సో దీనికి మన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి మన JAGTIALలో కూడా మనం సెలబ్రేట్ చేయాలి, ఒక ఫ్యామిలీ లాగా సెలబ్రేట్ చేయాలా, అదే ఒక మన తరఫు నుంచి ప్రయత్నం. దీంట్లో ముఖ్యంగా మన ఆర్ఐ ఎండిఓ గారు వేణు గారు చాలా కష్టపడి ఇన్ని అరేంజ్మెంట్ చేశారు, కోఆర్డినేట్ చేశారు. జస్ట్ వన్ డే నోటీస్లో he has just clap for ఇంకా మన ఎస్హెచ్ఓ టౌన్ వాళ్ళు కూడా ఈ మొత్తం అరేంజ్మెంట్ చూసుకున్నారు. So thank you for arranging that whole this logistic. ఇంకా without delay we have kept competition three, మనం టాప్ త్రీ సెలెక్ట్ చేస్తాం. దీంట్లో committee member A O madam and additional S P R నేను ఉంటాం. So will select it. So just is a fun fun లాగా ఉంటాయి. So even the runner up will also be given some kind of reward. So with అది ఇంకా డిలే చేయకుండా will start it. And ఆ తర్వాత ఇది some snacks are also there.